హాయ్ ఫ్రెండ్స్, చేపలకు ఎక్కువగా డిమాండ్ ఉండే కార్తీ ఏది అంటే అది mrugashira karthe. ఆ కార్తీ ఈరోజు ప్రారంభమవుతుంది. దానికి చేపలు ఎందుకు ఎక్కువగా మృగశిర కార్తెలోనే తింటారు అంటే, ముఖ్యంగా మనకు ఎండాకాలం అంటే ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్న రోహిణి కార్తె నుండి మనం వర్షాలు పడే మృగశిర కార్తెలో అడుగు పెడుతున్నాం కాబట్టి ఇందులో వర్షాలు పడడం వల్ల ఆయాసం, దగ్గు, దమ్ము ఇలాంటి రోగాలు ఉన్న వారికి తట్టుకునే శక్తి ఉండదు. ఈ యొక్క చేప లోపల పోషకాలు బాగుంటాయి. ఆ యొక్క ఇలాంటి రోగాలు తట్టుకునే శక్తి ఉంటుంది కాబట్టి ఈ యొక్క చేపలను ఎక్కువ తినడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు బత్తిని కుటుంబం వారు హైదరాబాద్లో నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ప్రతి సంవత్సరం mrugashira karthe మొదటి రోజు, రెండవ రోజు చేప ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క మృగశిర కార్తెకు రైతులకు బాగా దగ్గర సంబంధం ఉంది. అంటే దాని కార్తుల పైన ఆధారపడి వ్యవసాయం చేయడం జరుగుతుంది రైతులు. అందులో mrugashira కార్తెకి ఒక సామెత ఉంది, మృగశిరలో వర్షాలు పడితే ముల్లోకాలు చల్లబడతాయి. అంటే అర్థం ఏంటంటే ఇన్ని రోహిణి రోహిణి కార్తెలో ఎండలు బాగా కొట్టడం వలన దానికి ఒక సామెత ఉంది, రోహిణిలో ఎండలకు రోకన్లు పగులుతాయి. అంటే అంత తీవ్రంగా ఎండ ఉంటుంది. అలాంటి ఎండ నుంచి ఈ యొక్క వర్షం పడేసరికి వాతావరణం చల్లబడుతుంది. అందువలన ఈ సామెత రావడం జరిగింది. దీంతోపాటు ఈ యొక్క చేపల డిమాండ్ పెరగడం కూడా జరిగింది. కారణం ఏంటంటే చేప లోపల ఈ దగ్గు, దమ్ము, ఆయాసం లాంటి వర్షాలకు వచ్చే జలుబు లాంటి సమస్యలకు దీని లోపల ఇమ్యూనిటీ అనగా వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మృగశిర కార్తెలో చేపలకు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. సమాచారం నచ్చితే లైక్ చేయండి. దీంతోపాటు మన ఛానల్లో డివోషనల్, అగ్రికల్చరల్ అండ్ ఎడ్యుకేషన్ అన్ని విభాగాలు ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఎవరికి నచ్చిన విభాగం వారు చూడగలరు. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి సమాచారం ఎప్పటికీ కావాలనుకునేవారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.